Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం లూకా సువార్త 2వ అధ్యాయం 51వ వచనం, 52వ వచనం. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను. యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయందును మనుషుల దయయందును వర్ధిల్లుచుండెను. తండ్రి అంత గొప్ప తండ్రి ఆ మహిమనంతా వదిలిపెట్టుకుని మామూలు మనిషిగా మానవ రూపంలో తండ్రి ఈ భూమి మీద ఒక మామూలు మనిషిగా జన్మించి, తండ్రికి ఎంత గొప్ప ధన్యత, పరలోక సింహాసనం మీద ఆసీనుడై కూర్చోవచ్చు. అయినా సరే అదంతా పక్కన పెట్టేసి మన కోసం తండ్రి అంత తగ్గించుకొని ఒక మామూలు మనిషిగా ఈ భూమి మీద జన్మించి మామూలు మనిషిగానే అన్నీ ఓర్చుకొని అన్నీ సహించి ప్రతి ఒక్కరికి లోబడ్డాడు. ఇక్కడ అందుకే తండ్రి చెప్తున్నాడు కదా, యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయయందును మనుషుల దయయందును వర్ధిల్లుచుండెను. తండ్రే మనుషుల దయందు వర్ధిల్లాడంట, దేవుని దయందు వర్ధిల్లాడంట. వాళ్ళ అమ్మా నాన్నకు కూడా అంతటా ఆయన వారితో కూడా, వారు అంటే ఇక్కడ యేసు ప్రభు వారు కన్నా వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉన్నాడు. లోబడి ఉన్నాడని తండ్రి రాపించి పెట్టాడు. లోబడి జీవించాడు తండ్రి. ఎందుకంటే తండ్రిని మనం ప్రతిరోజు మనం వాక్యం చదువుతాం కదా, వాక్యం చదువుతాము, వాక్యం ధ్యానిస్తాము, కానీ వాక్యం ప్రకారం మనం నడుచుకోవట్లా. కానీ తండ్రి ఇక్కడ ఏం చెప్తున్నాడు? వాక్యం ప్రకారం మనం నడుచుకుంటేనే తండ్రికి మనం దగ్గరైనట్టు లెక్క. మనం ఎన్నిసార్లు బైబిల్ మొత్తం చదివినా, ఎన్ని కాంపిటీషన్స్కి వెళ్ళినా, ఎన్ని ఎగ్జామ్స్ రాసినా, ఎన్నిసార్లు ఎంతగా ధ్యానించినా, ధ్యానించాలి. ధ్యానించడం అంటే ధ్యానించిన తర్వాత ఆ ప్రకారంగా నడవాలి. అవి మనసులో పెట్టుకుంటే ఖచ్చితంగా మనం ఏదైనా విషయంలో దారి తప్పిపోతా ఉంటే ఆ మాటలు అనేవి మనల్ని గద్దిస్తూ ఉంటాయి. అంత ధ్యానించాలి ప్రతి మాట కూడా. బైబిల్లో తండ్రి రాపించిన ప్రతి మాట కూడా అంత ఎంత ధ్యానించాలంటే, మనం ఏదైనా తప్పు చేస్తుంటే బైబిల్కు వ్యతిరేకంగా మనం మాట్లాడేటప్పుడైనా ఒకవేళ దారి తప్పిపోతున్నా కూడా ఆ మాటలు అనేవి మనల్ని గద్దిస్తూ ఉంటాయి. అలా తండ్రి అందుకే ఇవన్నీ రాపించి పెట్టాడు. అసలు ఏం అవసరం అండి తండ్రికి? ఈ లోకపరమైన, అసలు ఈ లోకంతో తండ్రికి సంబంధమే లేదు. మన కోసం తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి మనిషి ఒక మామూలు మనిషిగా భూమి మీదకి వచ్చాడు. అన్నీ సహించాడు. ఒక మామూలు మనిషిగా తల్లి గర్భంలో మామూలు మనిషిగానే జన్మించాడు. జన్మించి తండ్రి బిడ్డగా, అంటే అంత సర్వశక్తి గల తండ్రి కుమారుడుగా ఈ భూమి మీద నడుచుకున్నాడా? అంటే నాకు అంత శక్తి ఉంది, నా తండ్రి అంత గొప్పవాడు అని అలా తండ్రి నడుచుకున్నాడా? లేదు. మామూలుగా మనమన్నా మన అమ్మ నాన్నకి లోబడం.
పెద్దవాళ్ళకు లోబడం, మనకిష్టం వచ్చినట్టు మనం నడుచుకుంటా ఉంటాం. కానీ యేసు ప్రభు వారు వారితో అంటే వాళ్ళ అమ్మా నాన్నతో కూడా తండ్రి నజరేతునకు వచ్చి, అంటే ఆయన యెరూషలేములో ప్రసంగిస్తా ఉంటాడు కదా, వాక్యం చెప్తా ఉంటే వింటా ఉంటాడు. అప్పుడు మరియమ్మ యోసేపు ఆయన తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి భయపడరని ఆ మాటలన్నీ మన పై వచనాల్లో మనం చదువుకుంటాము. చదువుకొని అక్కడ మరియమ్మ తల్లి అడిగిద్ది, ఆయన తల్లి, కుమారుడా మమ్మను ఎందుకు ఇలాగు చేసితివి? ఇదిగో నీ తండ్రియు నేనును దుఃఖపడుచు నిన్ను వెతుకుచుంటిమని ఆయనతో చెప్పగా అని వెతుక్కుంటూ వస్తారు కదా. వెతుక్కుంటా వచ్చినప్పుడు యెరూషలేములో ఉంటాడు. యెరూషలేములో ఉన్న తర్వాత ఇక అయిపోయిన తర్వాత అమ్మా నాన్నతో బయలుదేరి నజరేతునకు వచ్చి వాళ్ళకి లోబడి ఉన్నాడు. ఇక వాళ్ళని బాధ పెట్టలేదు, లోబడి ఉన్నాడు. మనం ఈ మాట మనం చదువుకుంటున్నామంటే మనం కూడా లోబడి ఉండాలని మనం నేర్చుకోవాలని తండ్రి రాపించి పెట్టాడు. తండ్రి అసలు యేసుప్రభు వారు ఎంత చక్కగా ఎలా వర్ధిల్లాడు, జ్ఞానమందును వయస్సునందును. జ్ఞానం అంటే తండ్రికి లోక జ్ఞానం ఉండిద్ది, పరలోక జ్ఞానం ఉంది. పరలోక జ్ఞానమే కదా తండ్రిది. జ్ఞానమందును వయస్సునందును దేవుని దయయందును మనుషుల దయ. మనుషుల దయ ఎందుకండి? మనుషుల దయ ఎందుకు? ఆయన దయే మనకు కావాలి కదా. కానీ యేసు ప్రభు వారే మనుషుల దయ ఎందును వర్ధిల్లుచుండెను. దేవుని దయ అంటే ఎప్పుడూ తండ్రికి దేవుని దయ అంటే మళ్ళీ దేవుని కోపం తెప్పించేలా తండ్రి నడుచుకోలేదు, ఎక్కడా ప్రవర్తించలేదు కదా. అంత జాగ్రత్తగా తండ్రి నడుచుకున్నాడు, జీవించాడు. సరే, దేవుని దయ అంటే మనం ఎల్లకాలం మనం మరణించినా కూడా మనం ఎప్పుడూ శాశ్వతంగా ఉండాల్సిందే పరలోకంలోనే కాబట్టి దేవుని దయ మనం సంపాదించుకోవాలి. కాబట్టి తండ్రి దగ్గర మనం లోబడి ఉండొచ్చు. మనుషుల దయ ఎందును కూడా వర్ధిల్లాడంట. ఎందుకు మనుషుల దయ? అసలు మనుషుల దయ ఆయన మీద ఉండాల్సిన అవసరం ఏముంది అంటే, అలా మనం కూడా మనం పెద్దవాళ్ళకు లోబడి మనుషుల దగ్గర మనం ఎలా ప్రవర్తించాలి, ఎలా నడుచుకోవాలి అనేది మనం నేర్చుకుంటామని తండ్రి జీవించి మనకు చూపించాడు. మాట చెప్పలేదు, మీరు అలా నడుచుకోండి, మీరు ఇలా ఉండండి, మీరు అలా ఉండండి, మీరు ఇలా మాట్లాడండి, ఇలా ప్రవర్తించండి, ఇలా లోబడండి అని మాట చెప్పలేదు తండ్రి. ఆయన జీవించి, ఆయన లోబడి జీవించాడు, తగ్గించుకొని ఉన్నాడు, దీన మనసుతో ఉన్నాడు. మనుషుల దయ ఎందును కూడా ఆయన తగ్గింపు, మనం తగ్గించుకుంటేనే కదా మనుషుల దయ మన మీద ఉండేది. అంత తగ్గించుకొని జీవించి చూపించాడు మనకి. ఏదో మాట నోటి మాట ఇవ్వలేదండి మనకి, ఆయన జీవించి చూపించాడు. అంత గొప్ప తండ్రి తగ్గించుకొని పెద్దవాళ్ళకి లోబడి మనుషుల దయందు అంత తగ్గింపుతో ఉంటే మనమెంతండి? అసలు మనమే పాటివారం. ఎప్పుడు ఈ కాలంలో ఇప్పుడున్న జనరేషన్లో తల్లిదండ్రులకి ఎవరైనా బిడ్డలు లోబడుతున్నారా? అసలు లోబడి ఉంటున్నారా? అసలు అంత గొప్ప యేసు ప్రభు వారు తల్లిదండ్రులకి లోబడి ఉండెను అని నా మాట ఇది కాదు కదా, తండ్రి రాపించిన మాటే కదా, ఇక్కడ ఉన్న మాటే మనం చదువుతుంది. లోబడి ఉండాల్సిన అవసరం ఏముంది? అమ్మా ఇదిగో నాకు మీకు సంబంధం లేదు, నా పని వేరు, మీరు కనటం వరకే నీ పని బాధ్యత, ఇక నేను చేయాల్సిన పనులు నా తండ్రి పనులే, ఇక మీతో నాకు సంబంధం లేదు, నన్ను ఇబ్బంది పెట్టద్దు అని వెళ్ళిపోయాడా? వెళ్ళిపోలేదు. మాట అయితే చెప్పాడు కానీ మరలా లోబడి ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళు బాధపడకూడదు కదా, తల్లిదండ్రులు బాధ పెట్టకూడదని తండ్రికి తెలుసు కదా. అలాగే మనం కూడా తగ్గింపు, లోబడి ఉండాలని ఇవన్నీ తండ్రి రాపించి పెట్టాడు. చాలా మందిని చూస్తున్నాం, తల్లిదండ్రులకు లోబడట్లేదు, తండ్రి పెద్దల మాటకి గౌరవం ఇవ్వట్లేదు, మాకు తెలుసులే అని భ్రమలో బ్రతుకుతున్నారు. ఇప్పుడున్న జనరేషన్లో జ్ఞానం ఉంటే ఉండొచ్చండి, ఉద్యోగం చేస్తే చేయొచ్చు, ఇప్పుడు తల్లిదండ్రులు సంపాదించిన దానికన్నా డబల్ సంపాదించవచ్చు. అయితే ఎవరికి ఎక్కువ? అయితే ఏంటి గొప్ప? బైబుల్ ప్రకారం తండ్రి ఎంత అయితే తగ్గించుకొని ఉన్నాడో, ఎంతైతే లోబడి ఉన్నాడో అంత అలా మనం మన జీవితం మనం నడుచుకోలేనప్పుడు ఆ సంపాదన ఎందుకు, అంత గొప్ప పేరెందుకు, ఆ ఉద్యోగం ఎందుకు అని నేను చెప్పట్లేదు, తండ్రి చెప్తున్నాడు. ఇప్పుడు ఈ మాటలు వింటున్న మీరు మీ బిడ్డలు ఎలా ఉన్నారో ఒకసారి గమనించండి. నేను రీసెంట్గానే ఒకళ్ళ ఇంటికి వెళ్ళాను, క్రిస్టియన్సే, మళ్ళీ చక్కగా వాక్యం చదువుకుంటారు వాళ్ళు, ప్రార్థన చాలాసేపు ప్రార్థనలో గడుపుతారు. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ పిల్లలు ఒక ఆమె కాలు మీద కాలేసుకుని అలాగే కూర్చొని చూస్తుంది. ఇప్పుడు పెద్దవాళ్ళు ఇంటికి వచ్చారు, మన ఇంటికి వచ్చినప్పుడు మనం వాళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎంత మనం ఎంత లోబడి ఉండాలి. ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు చక్కగా ప్రేమతో మర్యాదగా లోపలికి రండి కూర్చోండి అని కూర్చోబెట్టి వాటర్ ఇవ్వడము, ఏంటి మంచి మర్యాద మాట్లాడాలా? అసలు అలాగే కాలు మీద కాలేసుకుని కూర్చుంది. అంటే నేనేదో పెద్ద గొప్పదాన్నో, నేనేదో పెద్ద మంచి జ్ఞానవంతురాలు అని కాదు. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు ఎలా ఉన్నారు? మళ్ళీ వాళ్ళు చక్కగా చర్చికి వెళ్ళే వాళ్ళే, ప్రార్థనలో గంటల గంటలు ప్రార్థనలో కూర్చునే వాళ్ళే, దేవుని మందిరానికి వెళ్ళేవాళ్ళు, ఎక్కడ మీటింగ్స్ అయితే అక్కడ అటెండ్ అయ్యేవాళ్ళు. మరి భక్తి ఒక్కటే సరిపోతుందా? భక్తిలో ఉంటే సరిపోతుందా? ఇక బయట ప్రపంచం, బయట మనం ఎలా నడుచుకోవాలి అని ఇక్కడ తండ్రి రాపించి పెట్టాడు. ఆయన జీవించి చూపించాడు. ఒక పక్క దేవుని పని చేస్తానే ఉన్నాడు. అందుకే ఇక్కడ అమ్మ అమ్మ ఆయన మీరేలా నన్ను వెదుకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద నుండవలెనని మీరెరుగరా అని వారితో చెప్పాను. నా తండ్రి పని నేను చెయ్యాలి అని చెప్పాడు. గాని తర్వాత తల్లిదండ్రులతో పాటే వాళ్ళని బాధ పెట్టకూడదని నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉన్నాడు తండ్రి. ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పుడున్న పిల్లలు చాలా మందిని చూశాను నేను, పెద్దవాళ్ల ముందే కాలు మీద కాలు వేసుకొని కూర్చోవడం అది ఎంత తప్పు. అది పెద్దవాళ్ళకి ఒకప్పుడు పెద్దవాళ్ళు వచ్చారంటే అసలు ఎంత భయపడతా నుంచునేవాళ్ళు కదా పక్కన, అసలు లోపల నుంచి బయటకు వచ్చేవాళ్ళు కాదు మన అమ్మమ్మలు తాతయ్యలు అమ్మల కాలంలో అయితే. ఇప్పుడైతే అసలు జనరేషన్ మారిపోయింది. ఎంత జనరేషన్ మారినా, ఎంత అప్డేట్ అయినా, ప్రపంచం మొత్తం ఒకవైపుకు ఎటైనా పోనివ్వండి, మనం మాత్రం మన తండ్రి మాట చొప్పున నడుచుకోవాలి. మన తండ్రి మాట చొప్పునే మన తండ్రి ఏదైతే బైబిల్లో రాపించి పెట్టాడో ఆ ప్రకారంగా మన జీవితాలు మార్చుకోవాలి. మన బిడ్డల్లో కూడా అలా పెంచాలి. అదే నా కూతురు అయినట్టయితే ఆ వయసు కూతురు, ఎందుకంటే మంచి చెడు తెలిసిన ఆ వయసు ఆ పిల్లది. ఒకవేళ నా కూతురే గనక అంత వయసుకు వచ్చి డిగ్రీకి వచ్చిన పిల్ల ఎవరైనా బయట వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ ముందు గనక కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నట్టయితే అక్కడే చంప పగలగొడతాను. ఎందుకంటే వాళ్ళకి లోబడే మనసు, లోబడే తత్వం మనం నేర్పించాలి. అంటే మిమ్మల్ని కొట్టమని నేను చెప్పట్లేదు, వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. నాకు భలే బాధేసింది. అంటే నేను వెళ్తే నా ముందు కూర్చున్నంత ఫీలింగ్ కాదు, అంటే అలాంటిది కాదు. ఎవరొచ్చినా సరే అలాగే కూర్చుంటారు కదా, తప్పు కదా. పెద్దవాళ్ళకి లోబడి ఉండాలి. మనం ఎంత లోబడి ఉంటే తండ్రి మనల్ని అంతగా ఆశీర్వదిస్తాడు. మేము ఇప్పటికైనా సరే, మేము మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టినా కూడా ఇప్పటికి కూడా నేను అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా ఇంటికి అక్కడ ఎవరన్నా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ ముందు నేను కనీసం లేవకుండా అలాగే కుర్చీలో కూర్చున్నా కూడా ఊరుకోడు మా నాన్న. అంత స్ట్రిక్ట్. ఏం బుద్ధి లేదా నీకు? పెద్దవాళ్ళు వస్తే నిలబడాలని తెలీదా? మాట్లాడాలని తెలీదా? వాళ్ళకి కుర్చీ ఇవ్వాలని తెలీదా? ముఖం మీదే చెప్పేస్తాడు, వాళ్ళ ముందే చెప్పేస్తాడు. అంత స్ట్రిక్ట్గా పెంచాడు మమ్మల్ని. ఇప్పుడు అదే ఇప్పుడు మమ్మల్ని అలా పెరిగాము. మేము మా పిల్లల్ని అలాగే పెంచాలి, మీరు అలాగే పెంచాలి. తండ్రికి అసలు అంత తగ్గించుకోవాల్సిన అవసరం ఏందండి? దేవుని దయందును, దేవుని దయ అంటే ఉండాలి, మనుషుల దయ ఎందుకు? యేసుప్రభు వారు ఆయన ఎంత జ్ఞానవంతుడు, ఎంత శక్తి గలవాడు, ఎవరికన్నా ఎంత అనారోగ్యమైన మరణించిన వాళ్ళను కూడా తిరిగి బ్రతికించగల శక్తి గల తండ్రికి మనుషుల దయ ఎందుకు? ఎవ్వరి దగ్గర దురుసుగా మాట్లాడినట్టుగాని, ఎవ్వరి దగ్గర కోపపడినట్లుగాని, యెరూషలేము దేవాలయంలో వ్యాపారం చేస్తున్నారు వాళ్ళ మీద కోపడతాడు. ఎందుకంటే నా తండ్రి మందిరం ఇది, నా తండ్రి ఉన్న మందిరాన్ని మీరు ఇలా ఎందుకు పాడు చేస్తున్నారు, వ్యాపార గృహం ఎందుకు మార్చారని ఆ రోషం అనేది అప్పుడు కోపడతాడు తండ్రి. అక్కడ తప్ప ఇంకెక్కడైనా సరే తండ్రి కోపడినట్టు మనం చూస్తామా? ఎంత మృదువుగా మాట్లాడతాడు, ఎంత సున్నితమైన మనసుతో ఉంటాడు. ఎవరైనా ఏడిస్తే తండ్రి దగ్గర ఆయన ఏడ్చాడు. మరియమ్మ మార్తా వచ్చినప్పుడు, లాజరు చనిపోయినప్పుడు ఆయన అక్కడ ఉన్నారు కదా, వేరే వేరే ఊర్లో ఉన్నప్పుడు 4 రోజులు అయితే అప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు యేసు ప్రభు వారు వస్తున్నారని తెలిసి ఆయనకి ఎదురెళ్ళి, అయ్యా నువ్వు గనక ఇక్కడ ఉండుంటే నా తమ్ముడు చనిపోయేవాడు కాదు కదా అని వాళ్ళు కన్నీరు కారిస్తే వాళ్ళతో పాటు తండ్రి కన్నీరు కార్చాడంట. ఎంత సున్నితమైన మనసు అండి. అసలు ఏ మొగోళ్ళైనా, మీ ఇంట్లో వాళ్ళైనా, మీ అన్నలైనా, మన ఇంట్లో వాళ్ళు ఏ విషయంలోనైనా ఇప్పుడు మనం ఏడుస్తుంటే వాళ్ళు ఏడుస్తారా? ఎంత మన తోడబుట్టిన వాడైనా అన్నలైనా సరే మనం కన్నీరు కారిస్తే వాళ్ళు కన్నీరు కారుస్తారా? అంటే అంత ధైర్యంగా ఉంటారు. ఉండే వాళ్ళు మనల్ని ఓదారుస్తారు. కానీ మన తండ్రి మనసు ఎంత సున్నితమైన మనసు అర్థం చేసుకోవడానికి మనకి అర్థమైంది ఇక్కడ. ఎంత సున్నితమైన మనసు. వాళ్ళు ఏడుస్తుంటే వాళ్ళతో పాటు తండ్రి ఏడ్చాడంట. పోనీ తండ్రికి ఏమన్నా శక్తి లేదా? వాళ్ళని బ్రతికించగల శక్తి లేదా? లాజరు గారిని బ్రతికించగలడు అని ఆయనకు తెలుసు. ఆ శక్తి ఆయనకు ఉందని తెలుసు. తెలిసి కూడా తండ్రి ఏడ్చాడంటే ఎంత సున్నితమైన మనసు అండి తండ్రిది, మన తండ్రిది. అంత సున్నితంగా మనం ఉండాలని, అలాగే మనం కూడా అంత సున్నితమైన మనసు సాత్వికంగా మనము నేర్చుకోవాలని, మన జీవితాలలో మార్చుకోవాలి. మన హృదయాన్ని కఠినపరుచుకోవద్దు. సున్నితంగా సున్నితమైన మనసులు కలిగి ఉండాలనే తండ్రి. అసలు తండ్రి ఏడ్చాడు, మళ్ళీ వదిలేశాడా ఏడ్చి? లేదు, వెళ్ళి బ్రతికించాడు కదా. ఎంత సహించాడు, ఎంత ఓర్చుకున్నాడు, ఎంత లోబడి ఉన్నాడు. దేవుని దయందు వర్ధిల్లాడంటే అర్థం ఉంది. మనుషుల దయందును కూడా వర్ధిల్లడం ఏందండి? అసలు మనుషులతో ఆయనకేం పని? ప్రాణం పెట్టడానికి వచ్చాడు. తండ్రి ఇచ్చిన మాట చొప్పున, తండ్రి మాట చొప్పున వచ్చాడు. మామూలు మనిషిగా జీవించాడు. ఇదిగో నాలాగా ఇట్లా నాలాగా నన్ను మాదిరిగా చేసుకుని ఇలా జీవించమన్నాడు. మరి మనుషుల దయ ఎందుకు తండ్రికి అంటే, అది కూడా మనుషుల దయ కూడా మనం పొందుకోవాలంట. మనుషుల దయ మనం పొందుకోవాలి. దేవుని దయ మనకి ఎప్పుడు దేవుని ఎడల మనకు భయంతోనే ఉంటాము. కొన్ని విషయాల్లో భయపడంగానే కొన్ని విషయాలు భయంతోనే ఉంటాం. కానీ మనుషుల్ని మనం లెక్క చేయట్లేదు. మనుషుల మాట లెక్క పెట్టం, మనం లక్ష్య పెట్టం మనుషుల మాటలు. మనుషుల దయ కూడా మనకు ఉండాలని ఇక్కడ తండ్రి చెప్తున్నాడు. నేను కాదండి, నా సొంత జ్ఞానం నా సొంత తెలివితో నేను చెప్పట్లేదు. మన బిడ్డలు ఎలా పెరుగుతున్నారు, అసలు మనం ఎలా ప్రవర్తిస్తున్నాం, మనల్ని బట్టే కదా మన బిడ్డలు నడుచుకునేది. మనం మాట్లాడే మాటను బట్టే మన బిడ్డలు కూడా మాట్లాడతారు. మనం ప్రవర్తించే ప్రవర్తన బట్టి వాళ్ళు ప్రవర్తిస్తారు కదా. దేవుని బిడ్డలుగా, తండ్రికి లోబడే బిడ్డలుగా, తండ్రికి భయపడి జీవించే బిడ్డలుగా మనం ఫస్ట్ కరెక్ట్గా ఉండాలి. ఇంట్లో, బయట అక్కర్లేదు, మన ఇంట్లోనే మనం కరెక్ట్గా ఉండి మనల్ని బట్టి మన బిడ్డలు కూడా పెరగాలి. అలా పెంచాలి. మనం ఎదుటి వాళ్ళకి లోబడి, ఎదుటి వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి, ఎదుటి వాళ్ళతో మర్యాదగా ఉంటే మన పిల్లలు కూడా అలాగే పెరుగుతారు. కాబట్టి మనుషులతో నాకు అవసరం లేదు, మనుషుల దయ నాకు అవసరమే లేదు అనుకుంటారేమో, అస్సలు అనుకోవద్దు. అంత గొప్ప తండ్రే దేవుని దయ ఎందును మనుషుల దయ ఎందును కూడా వర్ధిల్లాడు. మనుషులు కూడా తండ్రిని ప్రేమించేలా తండ్రి చేసుకున్నాడు. అంత లోబడ్డాడు, అంత లోబడి జీవించాడు. అందుకే మనుషుల దయ పొందుకున్నాడు తండ్రి, వర్ధిల్లాడంట. అలాగే మనం కూడా మన జీవితాలు మనం మార్చుకోవాలి, మనం లోబడాలి. అది మన అత్తమామలైనా, మన పిల్లలైనా, మన తల్లిదండ్రులైనా, మన పనిచేసే దగ్గరైనా, మన స్నేహితులైనా, బంధువులైనా, ఎవరైనా సరే వాళ్ళ దయ అనేది మనకు కావాలి.
ప్రతి విషయంలో కూడా, అంటే నేనేదో గొప్పగా చెప్పడం కాదండి, ఎక్కడ జాబ్ చేసినా కూడా వాళ్ళు మనల్ని గుర్తు పెట్టుకునేలా, అది కూడా మంచిగా, ఫలానా ఆమె ఉండేది, ఫలానా ఆమె జాబ్ చేసింది, అసలు ఎంత లోబడేది, ఎంత ప్రేమగా ఉండేది, ఎంత గౌరవించేది, పక్కన వాళ్ళు మా మీద సెటైర్లు వేసినా కూడా ఒక్క మాట మాట్లాడేది కాదు, ఇంకా వాళ్ళనే మాట్లాడకుండా ఆపేది, తప్పు కదా అని వాళ్ళకి చెప్పేది, అసలు ఎంత బాగుండేది తెలుసా అని చెప్పుకోవాలి. మనం ఎవరి దగ్గరైనా పనిచేసినా, ఎవరితో అన్నా మాట్లాడినా కూడా. అలా నేను నా జీవితం, నా పర్సనల్ అని నేను చెప్పట్లేదు, యేసు ప్రభు వారే అంతగా తగ్గించుకొని అంతగా లోబడి మనుషుల దయ కూడా పొందుకున్నాడు తండ్రి. మనం మామూలు మనుషులం, మనమే పాటి వారం అసలు. కానీ మనకి ఎదుటి వాళ్ళతో మాట్లాడితే మనకు నచ్చదు, ఎదుటి వాళ్ళు ఏదైనా చెప్తే వినడానికి మనకు మనసు ఒప్పుకోదు, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడానికి మనసు ఒప్పుకోదు. అలా వద్దు అని తండ్రి చెప్తున్నాడండి, నేను చెప్పట్లేదు. అలా గనక మీరు ఉండగలిగితే ఖచ్చితంగా మన జీవితాలు మనకు నచ్చినట్టు తండ్రి మారుస్తాడు. నాకు అదే చిన్నప్పటి నుంచి అలవాటు చేశారు. అదే ఒకసారి నేను చిన్నప్పుడు సెకండ్ క్లాస్లోనో థర్డ్ క్లాస్లోనో ఉన్నప్పుడు ఇంటికి వెళ్ళాను. హాస్టల్లో చదువుకునేదానికి హాలిడేస్ ఇస్తే ఇంటికి వెళ్ళాను. అయితే అక్కడ అక్క వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఒక అక్క ఏం చేసిందంటే వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి వాటర్ తీసుకురాపా అని చెప్పింది. నాకు పని చెప్తే నాకు భలే కోపం వచ్చింది అప్పుడు. ఆ వయసులోనే నేను చదువుకుంటున్నాను, వాళ్ళే పోనీ వేరే పని మీద ఉన్నారా? పని మీద లేరు. నాకు వెళ్ళి వాటర్ తెప్ప అని చెప్పని చెప్తుందంటే నేను తీసుకురాలా, ఇవ్వకుండా ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికెళ్ళి మా అమ్మకి చెప్పా, కాదమ్మా అక్కడ అందరు కూర్చున్నారు, కూర్చొని నీళ్లు తెమ్మని నాకు చెబుతుందమ్మా అని చెప్పా. తెలియని వయసు కదా. చెప్తే మా అమ్మ చెప్పింది, అయ్యో తప్పు కదమ్మా అట్లా, ఆ అమ్మాయి వాళ్ళ అక్క వాళ్ళ హస్బెండ్ చనిపోయాడంట, ఆమె వేరే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళకూడదంట. ఆ విషయం నాకు తెలియదుగా, చిన్నపిల్లలు కదా, అందుకని తెమ్మందమ్మా, తప్పు కదా, అట్లా అడిగినప్పుడు ఇవ్వకుండా అట్లా రావచ్చా అని చెప్పింది. ఇక నా మనసు అయితే అసలు ఎంత బాధేసిందంటే, అరే ఏందా గపక్కన అట్లా అనుకున్నానేందా, ఎంత బాధేసిందంటే ఇప్పుడు తలుచుకున్నా కూడా నాకు బాధేసింది. చా ఏంది అట్లా వచ్చేసానని మళ్ళీ వెళ్ళి ఆ అక్క దగ్గర నిలబడి నీళ్లు తీసుకొచ్చి ఆమెకి ఇచ్చి, ఆమె తాగిందాకా నిలబడి ఆమెను క్షమాపణ అడిగిందాకా అక్కడి నుంచి నాకు వెళ్ళలేకపోయాను ఇంటికి. మాట్లాడుతుంది, మాట ఆపి నాకల్లే చూసిద్దాము, అక్క సారీ అక్క అని చెప్దామంటే మాట్లాడుకుంటారు పెద్దోళ్ళు కదా, వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు. ఆమె తిరిగిందాకా ఒక అరగంట అక్కడే నుంచుని, అప్పుడు తిరిగిన తర్వాత ఏందమ్మా ఏంది ఇంకా ఇక్కడే నుంచున్నావు ఏందమ్మా అంటే, అక్క ఇందాక నీళ్ళు తెమ్మంటే తేలేదుగా, సారీ అక్క ఏమనుకో నాకు తెలియదు అక్క నువ్వు ఇట్లా వెళ్ళకూడదని అంటే, ఆ పర్వాలేదమ్మా పర్వాలేదు చిన్నపిల్లవు కదా నీకు తెలియదులే అని చెప్పినాక అప్పుడు క్షమాపణ అడిగిన తర్వాత అప్పుడు తృప్తిగా అమ్మయ్య అనిపించింది. చిన్నప్పటి నుంచే అంటే పిల్లలకు తెలియదు, పిల్ల వయసులో చిన్నపిల్లల వయసులో ఉన్నప్పుడు మనకు తెలియదు ఎదుటి వాళ్ళకి ఎలా గౌరవించాలి, ఎలా మాట్లాడాలి. మనం చెప్పామనుకోండి, మా అమ్మ చెప్పింది ఒక్క మాట, మళ్ళీ మా అమ్మ పెద్దగా చదువుకోలేదు, చెప్పడం కూడా భలే ఇదిగా చెప్పింది. తప్పు కదమ్మా, వాళ్ళ పాప అంత బాధపడుతుందా, అట్లా నీళ్ళు ఇవ్వకుండా అట్లా వస్తారా, ఆమె వాళ్ళ ఇంట్లోకి వెళ్ళకూడదమ్మా అందుకని చెప్పింది అనుకుంటా అని చెప్పేసరికి నాకు ప్రాణం చచ్చిపోయింది అసలు. అలా చెప్తే పిల్లలు మాటకు లోపడతారండి. అలా మీ పిల్లలు పెంచండి. మనం అలాగే మాట్లాడాలి ప్రేమగా, మన పిల్లలకు కూడా అలాగే చెప్పాలి. ఇంకా వాళ్ళు గడుస్తానంగా ఉంటే కొంచెం గద్దించవచ్చు, గద్దింపు చేయమని బైబిల్లోనే ఉంది. కాబట్టి ఆలోచించుకొని మన పిల్లలు ఎలా పెరుగుతున్నారో ఒకసారి గమనించుకోండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవా మీకే స్తోత్రం. మేమే పాటి వారం నా ప్రభ, ప్రతి విషయాన్ని మాకు ఇంత చక్కగా మాకు నేర్పిస్తున్న దేవా మీకే స్తోత్రం. అంత గొప్ప తండ్రి మీరే అంత తగ్గించుకొని పెద్దవాళ్లకు లోబడి, తల్లిదండ్రులకు లోబడి జీవించారు. దేవుని దయందును మనుషుల దయందును మీరు వర్ధిల్లారు. కానీ మేము నా తండ్రి ఏమీ లేని మేము నా ప్రభ గర్వం అహంకారంతో మాతోటి వారితోనే మేము సమాధానంగా ఉండలేకపోతున్నాం. ఇంట్లో వాళ్ళకే మేము లోబడలేకపోతున్నాం. అలాంటి హృదయాలు నా తండ్రి మాకు తీసివేసి మీ హృదయాన్ని మాకు అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.